డియర్ స్టూడెంట్స్, ప్రజలకు స్వేచ్ఛా స్వాతంత్రాలిచ్చే ప్రజాస్వామ్యం గొప్పదా, పరిపాలించే వాళ్ళకి శాసించే హక్కునిచ్చే నియంతృత్వం గొప్పదా అన్న విషయం మీద ఇప్పుడు జరుగుతున్న డిబేట్లో మొదట సుధాకర్ మాట్లాడతాడు.
డియర్ ఫ్రెండ్స్, అసలు నా ఉద్దేశంలో ఈ ప్రశ్న అసమంజసం. 40 ఏళ్లుగా ప్రజాస్వామ్యంలో బ్రతుకుతున్న మనకి దాని విలువేమిటో తెలియదా? ఎవరికిష్టం వచ్చినట్టు వాడు వాగడం, ఎవరికిష్టం వచ్చినట్టు వాళ్ళు స్టేట్మెంట్లు ఇచ్చుకోవడంతో అసలు ఈ దేశం ఎటుపోతుందో అర్థం కావడం లేదు. ఈ ప్రజలు గొర్రెల్లాంటి వాళ్ళు. గొర్రెలను మందవేసి కాపు కాసే కాపరి ఉన్నప్పుడే వాటికి క్షేమం. కాబట్టి ప్రజల్ని గొర్రెల్ని చేసి పరిపాలించే నియంతృత్వమే గొప్పది.
నీ చేతికి పరిపాలనిస్తే మా అందరి కుత్తుకల్ని కోసేట్లున్నావు కదరా.
రేయ్, వాడు ధనవంతుల బిడ్డరా, అందుకే ప్రజల్ని గొర్రెల్ని చేసి పరిపాలించాలని చూస్తున్నాడు.
నోరు మూయవాయ్. అవినీతిని అరికట్టడానికి నియంతృత్వం ఒక్కటే మార్గం.
అవినీతిని అరికట్టడానికి కాదురా, నియంతృత్వం పేరుతో నీ బాబు లాంటి వాళ్ళు ఎవరిని మాట్లాడనివ్వకుండా ప్రజాస్వామ్యాన్ని దోచుకోవడానికి.
రాయ్, నా బాబునంటున్నాడు, ఏ సైడ్ వాడిని.
Stop it, stop it ఐసే. ప్రజాస్వామ్య ప్రియులు అని చెప్పుకుంటూ అతని మీద తిరగబడినప్పుడే తెలిసిందయ్యా మీకు ప్రజాస్వామ్యం అంటే ఎంత ఇష్టం. నియంతృత్వాన్ని పొగుడుతున్న నీకేం తెలుసు సుధాకర్ దాని నిజస్వరూపం? అది 1000 తలల ఆదిశేషు. నియంతృత్వాన్ని గెలిపిస్తే నీతికి నీడుండదు, నిజాయితీకి విలువ ఉండదు.
ప్రజాస్వామ్యం గొప్పదైతే మరి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఎందుకు ఉండడం లేదు మేడం?
ప్రజాస్వామ్యం పుస్తకాల్లో గొప్పగా రాయబడింది, కానీ ఆచరణలో అవినీతి పరులు దాన్ని అల్లరి చేస్తున్నారు. 10 సంవత్సరాల క్రితం దొంగ దొంగ అని అరిస్తే 100 మంది కర్రలతో బయటకు వచ్చేవాళ్లు. కానీ ఇప్పుడు దొంగ దొంగ అని అరిస్తే అందరూ తలుపులు మూసుకుంటున్నారు. ఎందుకని? 10 సంవత్సరాల క్రితం ఒక ఆడపిల్లని అల్లరి చేస్తుంటే రక్త సంబంధం లేకపోయినా, వావి వరుసలు తెలియకపోయినా 100 మంది ఆ పిల్లను కాపాడేవాళ్లు. కానీ ఇప్పుడు నడి బజార్లో నగ్నంగా ఒక ఆడపిల్లను నడిపిస్తుంటే అందరూ తలలు వంచుకుని వెళ్లిపోతున్నారు. ఎందుకని? మనకి సంబంధం లేని విషయాలలో మనం తలదూర్చడం ఎందుకనే అలసత్వం, అదే తప్పు. ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలు సమిష్టిగా నిలబడితే సంఘం. సొసైటీలో ఒక అరాచకం జరిగినప్పుడు, ఒక అన్యాయం జరిగినప్పుడు ముందు స్పందించవలసిందే ప్రజలే. పోలీసులు వస్తారులే అనుకునే లోపు మానభంగాలు జరిగిపోవచ్చు, న్యాయం కాపాడుతుందిలే అనుకునే లోపు జీవితాలే నాశనం కావచ్చు. సో my dear students, డెమోక్రసీని మంచి కోసం వాడుకుంటే సత్ఫలితాలనిస్తుంది, అవకాశం కోసం వాడుకుంటే అవినీతి పనుల్ని అందలం ఎక్కిస్తుంది. మనం లంచం అయిపోతే పోలీసులు తప్పు చేయలేరు, మనం దొంగ సాక్ష్యాలు చెప్పించకపోతే న్యాయస్థానంలో అన్యాయం జరగదు, మనం గెలిపించకపోతే అవినీతి పరులు నాయకులు కాలేరు. సో దాన్ని కాపాడి సక్రమైన పద్ధతిలో పెట్టవలసిన వాళ్ళు మీ యువతరం ప్రతినిధులే.
అమ్మో వాయో, నా కొండలన్నీ పగలగొట్టాడు పొరటు పడు.
Okay bye.
ఎక్కడిదే డబ్బు? దొంగతనం చేసావా?
దొంగతనం చేయలేదు బాబు గారు, ఆ కారులో వెళ్ళే బాబు గారు ఇచ్చారు బాబు.
ఏంటే ఆ కార్లో బాబు నీకు డబ్బు ఇచ్చాడా? పిచ్చి పిచ్చి అసలు అసలు నెలకి.
అయ్యో నా డబ్బు అన్నయ్య బాబు.
పట్ట పగలు దొంగతనం కాకీలకు తగని గుణం, జబులు కొట్టే కేడీలే మీకంటే నయం నయం.
ఇదిగో పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, నాకు ఒళ్ళు మండిందంటే ఏదో శక్తి కింద బొక్కలతో ఇస్తాను.
ఏ సెక్షన్ కింద బొక్కలో దోయించాలో కూడా తెలియదు. నువ్వేం కానిస్టేబుల్ అయ్యా? ఏదో సెక్షన్ ఎందుకురా, కానిస్టేబుల్ కాలర్ పట్టుకున్న సెక్షన్ కింద మూయించే.
పోలీసోడని కూడా భయం లేకుండా నడి బజార్లో కాలర్ పట్టుకుంటావా? పదని పని చెప్తాను.
అలాగే డిఎస్పీ గారి ఫోన్ నెంబర్ ఎంత?
డిఎస్పి గారి ఫోన్ నెంబరా? 2224. ఎందుకు?
ఆయన నేను 1వ తరగతిలో క్లాస్మేట్స్, గోలికాయలు కూడా ఆడుకున్నాం. వాళ్ళ అమ్మాయి గారు అమ్మాయినిచ్చి నాకు పెళ్లి చేస్తా ఉన్నారు.
ఇదంతా నిజమేనటయ్యా?
నిజమో అబద్ధమో అక్కడే తెలుస్తాను. దా దా దా.
నన్ను వదిలిపెట్టు బాబు, నన్ను వదిలిపెట్టు బాబు,
ఇవిగో నీ డబ్బులు, నువ్వు పో, నువ్వు దా.
అరే అదేంటి మాస్టారు, అతన్ని వదిలిపెట్టండి.
పబ్లిక్ చూస్తున్నారు, నన్ను వదిలిపెట్టు బాబు.
వదిలిపెట్టడం కాదమ్మా, ఇలాంటి వాళ్ళు ప్రజాస్వామ్యానికి చీడపురుగులు లాంటి వాళ్ళు.
బోసు, ఎలా ఉద్రేకపడి ఉద్యోగం పోగొట్టుకున్నావు.
పోయినంత మాత్రాన ఏమవుతుంది ప్రిన్సిపాల్ గారు? పోస్టింగ్ లో ఉన్న నేను కవిత్వం చెప్పుకుని ఒక్క పూటైనా ప్రజలు పెట్టే తిండి తింటున్నాను. కానీ పోస్టింగ్ లో ఉన్న మీరు పస్తులు ఉంటున్నారు, రాయుణ్ణి ఎదిరించే ధైర్యం లేక.
ధైర్యం లేక కాదు మాస్టర్, మేము తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటే విద్యార్థుల భవిష్యత్తు పాడవుతుందని.
ముందు మీ మేనల్లుడి భవిష్యత్తు చూసుకోండమ్మా. ఇంత జరగటానికి కారణం వాడే.
All of you get out from here. ఆ డాన్సర్ని అరెస్ట్ చేయండి, మేనేజర్ కూడా తీసుకోండి.
Stop it. ఇది ఎవరి క్లబ్బో తెలిసే మాట్లాడుతున్నావా?
సాక్షాత్తు ఆ దేవేంద్రుడి క్లబ్ అయినా మూసి తీరాల్సిందే.
షట్! ఆగండి! స్టాప్! ఆగండి! Stop! What is this? Mister Tilak, నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్ అనే విషయం మర్చిపోయావా?
మర్చిపోయింది నేను కాదు సార్, అతనే మర్చిపోయాడు.
అతను మర్చిపోతే మనం తప్పు చేయడమేనా? ఈ కేసు నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు. అశోక్ బాబు గారు, మీరు ఇంటికి వెళ్ళండి. వెళ్ళండి. ఆ డాన్సర్ ఎక్కడ్రా?
అధికారం చేతిలో ఉంది కదా, నన్ను లొంగ తీసుకోవాలని చూస్తారా?
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే బ్రోతల కేసులో ఇరికిస్తా. అర్ధనగ్నంగా నాట్యం చేసినందుకు అరెస్ట్ చేశానే. ఇప్పుడు నా ముందు పూర్తి నగ్నంగా నాట్యం చేస్తే విడుదల చేస్తా. అది నా యూనిఫామ్ ఎత్తుకు పారిపోతుంది, పట్టుకోండి.
అరే ఇదేంటి ఆడపిల్ల ఒంటరిగా? అదిగో పోలీసు వాడు ఆడపిల్ల అంటే పడతాడు, పట్టుకోండి వాడిని.
ఎవరు బాబు?
చట్టపు నికృష్ట స్వరూపానికి బలి కాబోయిన సగటు మనిషి నాన్న.
ఇదేమిటి ముద్దాయి క్యాబరే డాన్సర్ అన్నారు కదా, సర్కిల్ ఇన్స్పెక్టర్ యూనిఫామ్ లో వచ్చిందేమిటి?
ఆ యూనిఫామ్ నాదే సార్, రాత్రి దొంగిలించబడింది.
అయ్యా, కేసును ప్రజెంట్ చేయడానికి పబ్లిక్ ప్రాసిక్యూటర్ని నేను ఇక్కడ ఉన్నాను కదా. Your honour, ఈ అమ్మాయి నైట్ క్లబ్బుల్లో అర్ధనగ్నంగా నాట్యం చేస్తుందని ఎస్ఐ గారి వాదం కాదు, తన యూనిఫారం దొంగిలించిందని సిఐ గారి వాదం కానే కాదు, అసలు సిఐ గారే తనను మానభంగం చేయబోయారని ఈ అమ్మాయి వాదం. ఇందులో ఎవరు వాదో ఎవరు ప్రతివాదో, అసలు ఎవరి వాదం కరెక్ట్ అయిందో అర్థం కాక నేను తికమక పడిపోతున్నానని మీకు మనవి చేసుకుంటున్నాను.
నీ తరఫున వాదించటానికి లాయర్ ఎవరైనా ఉన్నారమ్మా?
నేనున్నాను your honour. మీరు అనుమతిస్తే డిఫెన్స్ కౌన్సిల్ తరఫున నేను వాదిస్తాను.
ప్రొసీడ్.
Thank you. చూడమ్మా, నీ పేరేమిటి?
రాణి.
వృత్తి?
క్యాబరే డాన్సర్ని.
అంటే నీకు నాట్యం చేయడం అంత బాగా తెలుసా?
అస్సలు రాదు.
అస్సలు రాదా? మరి నిన్ను డాన్సర్గా ఎలా పెట్టుకున్నారు?
అక్కడికొచ్చేవాళ్లు కోరుకునేది నా నాట్యం చూడాలని కాదు, నా శరీరంలోని అందాలన్నీ ఆనందంగా చూడాలని.
Note this point your honour.
ఏమిటమ్మా నోటు చేసుకునేది? అదేమన్నా అదిరిపోయే పాయింటా? చూడమ్మాయి, అలా బట్టలు లేకుండా నాట్యం చేస్తాను అని చెప్పడానికి నీకు సిగ్గుగా లేదు?
రెండు పూటలు మీరు నాకు భోజనం పెట్టిస్తే నేను మీకన్నా గట్టిగా చెప్తాను సార్ నీతి గురించి.
Your honour, కేవలం పొట్టకుట్టి కోసమే తన ఈ వృత్తిని చేస్తున్నానని ఒప్పుకుంటున్న నా క్లయింట్ ని క్షమించి తనపై సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అత్యాచారం జరపబోయారన్న ఆమె వాదాన్ని పరిశీలించడానికి సిఐ గారిని బోన్లోకి ప్రవేశపెట్టవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను.
గ్రాంటెడ్.
చూడండి మిస్టర్ వీరభద్రయ్య గారు, ఆ అమ్మాయి ఒంటి మీద యూనిఫామ్ ఎవరిది?
ఎస్, నాదే. చెప్పానుగా దొంగిలించిందని.
ఆమెను మీరు అరెస్ట్ చేశారా లేదా?
చేశాను.
ఒకవేళ చేసినా సాయంత్రం 6 గంటల తర్వాత గనక ఆమెను మీరు పోలీస్ స్టేషన్లో పెట్టి ఉండరు. ఆమె కరెక్ట్? సో మీ యూనిఫామ్ పోలీస్ స్టేషన్లో దొంగిలించబడలేదు.
పోనీ స్టేట్ హోమ్ లో దొంగిలించుంటుంది అనుకుందామన్నా ఆమె అక్కడ చేరినట్టు రికార్డ్ బుక్స్ లో లేదు. మీ ఇంట్లో దొంగతనం చేసిందా అంటే రాత్రి మీ ఇంట్లో ఏ దొంగతనం జరగలేదని మీ భార్య వ్రాతపూర్వకంగా వ్రాసిచ్చిన వాంగ్మూలం ఇది. ఇప్పుడు చెప్పండి, రాణి మీ యూనిఫామ్ ఎక్కడ దొంగిలించింది? మాట్లాడరే.
సిగ్గుతో గొంతు పుడుకుపోయిన ఆయనేం చెప్తారమ్మా? నేను చెప్తాను. రహదారి బంగళాలో ఆయన యూనిఫామ్ తీసి నన్ను బలవంతం చేయడానికి చూసినప్పుడు వాటిని తీసుకుని నేను పారిపోయాను.
అబద్ధం!
పోనీ ఏ నిజం చెప్పండి. ఆ కాకి బట్టలు మీకు గవర్నమెంట్ ఇచ్చింది, డే బుక్ మీకు గవర్నమెంట్ ఇచ్చింది, రివాల్వర్ మీకు గవర్నమెంట్ ఇచ్చింది. అవన్నీ దొంగిలించబడ్డా మీరు కంప్లైంట్ చేయలేదు. ఈమెను క్లబ్ నుంచి రహదారి బంగ్లాకి తీసుకువెళ్లారు. కేసు ఫైల్ చేస్తే పరువు ప్రతిష్టలు గల జిల్లా పరిషత్ చైర్మన్ గారి కుమారుడు అశోక్ నడుపుతున్న క్లబ్ ని మూసివేయాల్సి వస్తుందని కేసు పెట్టలేదు. Am I correct? Your honour, club owner Ashok ని ప్రశ్నించడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను. 3X club మీదే కదూ?
యా
అక్కడ అమ్మాయిలతో నాట్యం చేస్తుంటారు కదూ?
యా,
ఆహా, అర్ధనగ్నంగానా?
naturally.
సిగ్గులేదనా చెప్పడానికి?
Why should I? డబ్బు పారేస్తున్నాను, అమ్మాయిలు ఆడుతున్నారు, జనం చూస్తున్నారు, ఇందులో తప్పే ఉంది?
తప్పే ఉందా? రేపు పెళ్ళైన తర్వాత నీ భార్యతో కూడా అలా చేస్తావా?
Don't talk rubbish sir, I don't like this. కొంచెం మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి.
మర్యాద? ఆడదాన్ని అర్ధనగ్నంగా చూపించి డబ్బు చేసుకునే నీకు మర్యాద? స్త్రీశీలాన్ని వేల వేయాలని చూసే నీకు మర్యాద? Your honour, అహంభావంతోనూ ఐశ్వర్య మదంతోనూ ఇతను నడుపుతున్న క్లబ్ ని మూసివేయించవలసిందిగా కోరుతున్నాను.
కేసు పూర్వాపరాలు పరిశీలించిన తరువాత రాణి గుణానికి మంచిదైనా వృత్తిపరంగా తను చేసింది తప్పు అని భావించి ఆమెకు 1500 రూపాయలు జరిమానా లేదా 15 రోజులు జైలు శిక్ష విధించటమైనది. అశోక్ క్లబ్ లైసెన్స్ రద్దు చేసి అతనికి 25,000 రూపాయలు జరిమానా విధించటమైనది. సిఐ మీద డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేసి అతన్ని ఉద్యోగం నుంచి తొలగించడం మంచిదని పోలీస్ డిపార్ట్మెంట్కు రికమెండ్ చేయటమైనది.
ఎక్స్క్యూజ్ మీ, మీ ఒంటి మీద గవర్నమెంట్ ప్రాపర్టీ ఉంది.
ఫైన్ కట్టలేని నేను జైలుకు వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి జైలు బట్టలు వేసుకున్న తర్వాత హ్యాండ్ ఓవర్ చేసుకోండి.
సారీ, ఈ కేసు పెట్టింది మిమ్మల్ని జైలుకు పంపడానికి కాదు, మా డిపార్ట్మెంట్లో ఉన్న అవినీతి పరుని బయటకు పంపడానికి. ఈ డబ్బు తీసుకుని ఫైన్ కట్టేయండి.